Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే పొటాటో ఫ్రై విత్ ఎగ్ అనమాట. ఈ కర్రీ చాలా ఈజీ అండి. ఎవరైనా ఫస్ట్ టైం వంట చేసుకునే వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం వెరైటీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నేను బంగాళదుంప ముక్కల్ని కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. తాలింపు దినుసులన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా నేను ఆయిల్ ప్యాన్లో వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొంచెం మెంతి పొడి వేసుకుంటున్నాను. ఇంతకుముందు వేసేదాన్ని కాదు, యూట్యూబ్లో చూశాను అనమాట, హెల్త్కి మంచిదని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు, ఇది ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు అయిన తర్వాత మన తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు ఇవన్నీ వేసుకుంటున్నాను. తాలింపు వేగిన తర్వాత ఇదిగోండి చూడండి, వెల్లుల్లిపాయలు నేను కొంచెం ఎక్కువ మాడినట్టు చేస్తాను, ఎందుకంటే నాకు ఇష్టం అలాగా. ఫస్ట్ మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కొంచెం ఉల్లిపాయలు మగ్గే వరకు వేయించాలి. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలు మగ్గే వరకు ఉంచాలి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని వేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసి దీంట్లో మనకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి, మీరు ఎంత తింటే అంత. ఒకసారి మొత్తం కలిపి ఒక 10 to 15 minutes మనకి బంగాళదుంప ముక్కలు ఉడికేంత వరకు మగ్గపెట్టాలి. చూడండి, బంగాళదుంప ముక్కలు అంతా మగ్గిపోయింది. ఇప్పుడు మీరు ఎంతైతే కారం తింటారో మీ కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకోండి. అంటే మనం దీంట్లో ఎగ్ వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు, కొంచెం కారం ఈ కర్రీకి కొంచెం ఎక్కువ పడుతుంది. సాల్ట్ అనేది మనం లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, అది చూసుకుని వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, ఓకేనా?
కారం వేసిన తర్వాత ఒక 5 to 10 minutes మూత పెట్టి మగ్గనివ్వండి. అయిపోయిందండి, పొటాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ముక్క ఉడికిందా లేదా అని డౌట్ ఉంటుంది కదండి, అలాగా గరిటతో అలాగా ముక్కని కట్ చేయండి. ఈజీగా మెత్తగా ఉంటే ముక్క ఉడికినట్టే. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక ఎగ్ తీసుకుంటున్నాను, లేదంటే రెండైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఎగ్ సరిపోతుందన్నమాట. ఇదిగోండి, ఎగ్ అలా కొట్టి దాంట్లో వేసేసి మొత్తం కర్రీకి అదంతా మిక్స్ చేయాలన్నమాట. సేమ్ మనం కోడిగుడ్డు పొరటు వేసుకుంటాం కదా, అట్లాగా మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టేసేయండి. మొత్తం మగ్గిపోవాలి. అంతే అండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర కొంచెం లేదు, అందుకని నేను వేయలేదు. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.